Welcome to tejatv news.
మహారాజా ప్రభుత్వ సంగీత నృత్య కళాశాలలో శ్రీ వరసిద్ధి వినాయక మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో భాగంగా హైదరాబాద్కు చెందిన ఎస్ పార్థివ వయోలిన్ సోలో కచేరీ ఆహుతుల్ని రంజింపచేసింది. పి సురేష్ మృదంగంతో వాద్య సహకారం అందించారు. తదుపరి కళాశాల నృత్య అధ్యాపకులు డి హిమబిందు పర్యవేక్షణలో విద్యార్థులు ప్రభుత్వాలతో అలరించారు. ఈ కార్యక్రమంలో పలు కళాశాలల ప్రిన్సిపల్ డాక్టర్ మండపాక నాగలక్ష్మి పర్యవేక్షణలో జరిగాయి.
సంగీత సార్వభౌములు, లయబ్రహ్మ, ఆటపాటల మేటి, హరికథా పితామహ, ఇలా లెక్కకు పట్టరాని బిరుదులతో బిరుదులకు గౌరవం ఇచ్చినటువంటి హరికథా పితామహులు శ్రీమతి అద్దాల ఆదిభట్ల నారాయణదాస్ మహోదయులు మన విజయనగరంలో నివసించి కానుగుర్తువారి వీధిలో ప్రభుత్వ సంగీత కళాశాలకు మొట్టమొదటి ప్రిన్సిపాల్గా 16 సంవత్సరాలు సేవ అందించారు. ఆ మహనీయుడు హరికథకులకు కూడా భిక్ష అంటారు. దాసు నారాయణునకు నీతండు, వీని దాసులు ఎల్లలుగా హరిదాసులు ఎల్లరు అంటారు తెలుగు వెంకటశాస్త్రి గారు. అతనికి ఆయనే బిరుదిచ్చారు హరికథా పితామహ అని. ఆ మహనీయుని యొక్క జయంతి వర్ధంతులను విజయనగరం జరుపుకోమని చెప్పి కపిలేశ్వరపురం జమీందారు సత్యనారాయణ దొర గారు చెప్పడంతో విజయనగరంలో అప్పసాని అప్పన దొర గారు, అప్పన సూర్యనారాయణమూర్తి గారు, ఎస్గా జగన్నాథరావు గారు వంటి పెద్దలంతా కలిసి ఆ రోజులు 85 నుంచి ఈ ఉత్సవాలు చేయడం ప్రారంభించారు. అలా నడుస్తూ ఇప్పుడు అధ్యక్షులుగా బుచ్చిబాబు పి నరసింహరాజు గారు, రంగారావు దొర గారు, ప్రధాన కార్యదర్శిగా నేను, మన ఇలా ఇతరమైన కార్యవర్గ సభ్యులు కాళ్ళు నిర్మల, వీళ్ళందరితో కలిసి ఉత్సవాలు చేసుకుంటున్నాం. ఈ సంవత్సరం 161వ జయంతి మహోత్సవం దాసు గారిది. ఈ సందర్భంగా మరి 2 రోజులుగా మనం లయన్స్ క్లబ్లో దాస హరికథ ఉత్సవాలు ఏర్పాటు చేసుకున్నాం. ఈరోజు ముందుగా దాసుగారు నివసించినటువంటి వారి గృహంలోకి వెళ్ళి అక్కడ వారి విగ్రహానికి పుష్పాలంకరణ చేసి నీరాజనం సమర్పించాం. అనంతరం మారుతి భక్త మండలి వారు ఎప్పుడో 52లో విజయవాడ గోపాలరెడ్డి గారి చేతుల మీదుగా ఇక్కడ దాస విగ్రహాన్ని ప్రతిష్ఠించారు వెన్లాక్ పార్క్, గాంధీ పార్కులో. ఆ విగ్రహానికి కూడా పెద్దలంతా వచ్చి దండ వేసి నీరాజనం సమర్పించాం. అనంతరం మన ప్రభుత్వ సంగీత నృత్య కళాశాల, ఏ కళాశాలకైతే ప్రథమ ప్రిన్సిపాల్గా పనిచేశారో నారాయణ దాస్ గారు, ఆ కళాశాలలో విగ్రహం స్థాపన అయింది కాబట్టి ఆ విగ్రహానికి కూడా పుష్పమాల అలంకరణ చేసిన తర్వాత లయన్స్ క్లబ్లో హరికథా గానం ప్రారంభమవుతాయి. కపిలేశ్వరపురం నుంచి పిల్లలు వచ్చారు. అదేవిధంగా సాయంకాలం ఆదిభట్ల రవి గారి కథ ఉంటుంది. అనంతరం వై శిఖామణి గారి యొక్క కథాగానం ఉంటుంది. రేపు ఉదయం మళ్ళీ అలాగే హరికథ కపిలేశ్వరపురం పిల్లలు, మండ వరలక్ష్మి భాగవతాల కథ ఉంటుంది. రేపు సాయంకాలం హరికథ చూడామణి హరికథ గాన సరస్వతి కాళ నిమ్మలగా భాగం హరికథ ఉంటుంది. అనంతరం ఏటా మనం హరికథ చూడమనే బిరుదు ఒక దాసు గారికి ఇస్తున్నాం. ఈ సంవత్సరం ప్రొద్దుటూరులో ఉండేటువంటి గడవల్లి రమణయ్య భాగవతారు గారికి ఆ సమ్మానం చేయాలని మా కమిటీ నిశ్చయించింది. వారికి రేపు సాయంకాలం మన నగర సంస్థ డిప్యూటీ మేయర్ కోలగట్ల శ్రావణి గారి చేతుల మీదుగా సమ్మానం ఉంటుంది, బిరుదు పురస్కారం ఉంటుంది, వారి కథాగానం ఉంటుంది. ఈ రకంగా 2 రోజులు లయన్స్ క్లబ్లో దాస నీరాజనంతో పాటుగా దాస హరికథ సంప్రదాయాన్ని పాటిస్తూ హరికథ గానాలు ఉంటాయని చెప్పి తెలియజేస్తున్నాం.